మగ్గం. పద్మవర్షిణి పట్టుచీర ధర్మవరం మరో ప్రత్యేకత. వాతావరణాన్ని బట్టి రంగులు మారే చీరలు ఇక్కడ స్పెషాలిటీ. గంధపు చీరలు, సంగీతపు చీరలు, మయూరి చీరలు, భారతీయ కళలు, నృత్యాలు, సంస్కృతి ఉట్టిపడే విధంగా తయారైన చీరలు ధర్మవరానికే అపూర్వ ఖ్యాతిని తెచ్చిపెట్టాయి.
ధర్మవరం పట్టు అంటే ధర్మవరం పట్టు అనేది చాలా ప్రత్యేకతమైనది, చాలా విలువైనది కూడా. ఎందుకంటే ఎప్పుడు పూర్వం నుంచి కూడా మా పెద్దవాళ్ళదేనేమి నేసేవాళ్ళు ఎవరైనా కానీ ఇక వృత్తికి సంబంధించిన వాళ్ళే కాకోకుండా అన్ని కులాలు అన్ని మతాలలో కూడా ఈ ధర్మవరంలో ఈ పట్టు చీరలు అనేది చాలా ప్రాముఖ్యతగా నేస్తున్నారు అనమాట. ఎప్పటి నుంచో నేస్తూ ఉన్నారు.
సింగిల్ థ్రెడ్, డబుల్ థ్రెడ్, వెండి జరీ, బంగారు జరీ చీరలు జాకాడీ డిజైన్లతో అత్యద్భుతంగా నేసి మహిళలను మెప్పిస్తున్నారు. ధర్మవరంలో తయారయ్యే పట్టు చీరలు హైదరాబాద్, విజయవాడ, బెంగళూరు, చెన్నైతో పాటు విదేశాలకు సైతం ఎగుమతి అవుతూ ఉంటాయి. రాష్ట్రంలో ఇరవై ఎనిమిది వేల మగ్గాలు ఉన్న ఏకైక ప్రాంతం ధర్మవరం. ఇక్కడి పట్టు మార్కెట్ నెలకు వంద కోట్ల టర్నోవర్ చేస్తుంది. మారుతున్న కాలానికి అనుగుణంగా సరికొత్త